కేంద్ర హోంమంత్రి అమిత్ షా నేడు వనపర్తిలో పర్యటించనున్నారు. నాగర్ కర్నూల్ బీజేపీ అభ్యర్థికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. అమిత్ షాకు ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు సిద్ధమయ్యాయి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి బాలస్వామి అందిస్తారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచారం నేటితో ముగియనుంది. చివరి రోజు ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం వనపర్తి జిల్లా కేంద్రంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎన్నికల ప్రచార సభలో పాల్గొని ప్రసంగించనున్నారు. ఈరోజు ఈ ప్రచార సభకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను ఇక్కడ చేశారు. హెలి హెలికాప్టర్ ద్వారా వనపర్తికి వచ్చి బహిరంగ సభలో, ఎన్నికల ప్రచార సభలో మంత్రి అమిత్ షా గారు మాట్లాడతారు. ఈ సభకు ప్రజలను పెద్ద ఎత్తున తరలించేందుకు బీజేపీ వర్గాలు కృషి చేస్తున్నాయి. బాలస్వామి మల్యాల, దూరదర్శన ప్రతినిధి, వనపర్తి జిల్లా.